ఉద్దేశించి మాట్లాడతారు. వారితో పాటు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. కాసం వెంకటేశ్వర్లు గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులందరికీ స్వాగతం, అందరికీ కూడా నమస్కారం. మొదటగా అహ్మదాబాద్లో నిన్న జరిగినటువంటి విమాన ప్రమాదం పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. తెలంగాణ భారతీయ జనతా పార్టీ తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేస్తూ ఉంది. ఇది చాలా హృదయ విదారకమైనటువంటి ఘటన. ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలంగాణ భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేస్తూ ఉంది. వారికి ధైర్యాన్ని, మనోబలాన్ని కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. నిన్న ఒక వారం రోజుల క్రితం నుంచి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం కర్ణాటక, తెలంగాణ ముఖ్యమంత్రులని, ముఖ్యమైనటువంటి నాయకులను పిలిచి ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో మదన పడతా ఉంది. ముఖ్యంగా కులగణన విషయంలో ఏమి చేయాలనో, ఏమి చేసినామో పునఃపరిశీలించుకోవాల్సినటువంటి సమయం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి వచ్చింది, కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో సిద్దిరామయ్య ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మొట్టమొదట కులగణన చేసి, మేము కులగణన చేసినాం మొట్టమొదటిసారి అని చెప్పేసి దేశవ్యాప్తంగా గొప్పలు చెప్పుకుంది.
ఆ రాష్ట్రంలో కులగణన అనేది తప్పు చేసినారు. అది యాక్చువల్ అది కులగణన కాదు, కేవలం సర్వే మాత్రమే. కానీ వాళ్ళు కులగణన అని చెప్పేసి చెప్పుకొని ప్రజలను మోసం చేసిరని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చి కులాల మధ్య కొట్లాటలు వచ్చేసి ఎక్కడికక్కడ అన్రెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని పక్కకు పెట్టినటువంటి పరిస్థితి స్పష్టం. తర్వాత తెలంగాణలో కులగణన చేసినామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఘనంగా చెప్పుకొని మరొక నాటకానికి తెరదీసిండు. అయితే ఇక్కడనే కాంగ్రెస్ పార్టీ నాటకాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. 2011లో యూపీఏ ప్రభుత్వం సోషియో ఎకనామిక్ సర్వేని 10 సంవత్సరాలు అంటే 14 వరకు ఎందుకు బయట పెట్టలేదో వాళ్ళు ఇంతవరకు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం 2024-26లో కులగణన జనగణనతో పాటు చేస్తామని చెప్పిన తర్వాత ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఆరాటం ఆర్భాటం ఎక్కువైపోయింది. రాహుల్ గాంధీ అయితే అసలు మామూలుగా ఆరాట పడతలేడు. ఆరాటం తెలంగాణలో చూపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయితే తెలంగాణలో చేసినటువంటి కులగణన అని చెప్పుకుంటుర్రు. వాస్తవానికి అది కులగణన కాదు, అది కేవలం కుల సర్వే మాత్రమే. అయితే దీంట్లో తెలంగాణలో చేసినటువంటి కుల సర్వే ఏదైతుందో క్యాస్ట్ కులాల ప్రాతిపదికన ఎక్కడ ఏం జరిగినాయి, ఎన్ని కులాల, ఏ కులం జనాభా ఎంత ఉంది అనేది క్లాసిఫికేషన్ చేయలే. కేవలం తరగతుల వారీగా మాత్రమే చేసిండ్రు. బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఈ రకంగా చేసిండ్రు తప్ప ఏ క్యాస్ట్ ఎంత ఉంది, ఏ కులం ఎంత ఉంది అనేటువంటి బీసీల యొక్క లెక్కలు సంపూర్ణంగా ఎక్కడ కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేయలే. ఎందుకు బయట పెడతలేరు కులాల వారీగా జనాభాని అనేది ఇవాళ ఇక్కడ బీసీ సంఘాలు కానీ అందరు కానీ ప్రశ్నిస్తున్నటువంటి విషయం. అందరికి అనుమానాలు కూడా అక్కడనే కనబడతా ఉన్నాయి. మీరు కులాల లెక్కలు చేయలేదా? మరి రేవంత్ రెడ్డి గారు కులాల లెక్కలు చేయలేదా, లేకపోతే చెప్పడానికి భయపడతా ఉండా? ఎందుకు చెప్పలేకపోతుర్రు? ఈ విషయం స్పష్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత బీసీ జనాభా ఆశ్చర్యపోతాం మనం. 1986లో మురళీధర్ రావు కమిటీ ఆ రోజే 52% బీసీ ఉన్నారు, బీసీ జనాభా ఉన్నదని చెప్తే, అంటే ఇప్పటికీ 86 నుంచి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సుమారుగా 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలలో బీసీ జనాభా 46%కి ఎందుకు తగ్గుతుంది 52 నుంచి? ఎప్పుడైనా జనాభా పెరుగుతుంది కానీ జనాభా శాతం ఎందుకు తగ్గింది? దీని విషయం కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు లేకపోతే స్పష్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ముస్లిమ్స్, నేను అనుకుంటా ప్రపంచంలో ఎక్కడ కూడా హిందూ ముస్లింలు, BC Muslims, OC Muslims, Muslim Muslims అంటే బీసీ ముస్లింలు, ఓసీ ముస్లిమ్స్ అని చెప్పేసి కేటగిరీ ఏ ముల్లాలు ఏ మౌలానాలు కూడా చేయలే ఇప్పటివరకు, ఎక్కడ కూడా మనకు కనపడది. రేవంత్ రెడ్డి గారు మాత్రమే బీసీ ముస్లిమ్స్లు, ఓసీ ముస్లిమ్స్ అని చేశారు. మరి ఈయన ఎక్కడ చదివిండో, ఏ దాంట్లో నుంచి తీసుకున్నాడో అది అర్థం కాకుండా, అది కూడా బీసీలలో 10% ముస్లిమ్స్ ఉన్నారని చెప్పేసి యాడ్ చేసి బీసీలని 46% కుదించి పెద్ద మోసం చేసినటువంటి విషయం స్పష్టమవుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే ముస్లింల యొక్క ఓటు బ్యాంకుని స్థిరీకరించుకోవడం కోసం మాత్రమే పనిచేసిండు, ఈ సర్వేని అడ్డం పెట్టుకుండు అనేది మనకు కనపడతా ఉంది. అంతే తప్ప బీసీలకు న్యాయం చేయడం కోసం ఈ యొక్క సర్వేని చేసినటువంటి విషయం మనకు కనబడతలేదు. తర్వాత కర్ణాటక సంబంధించినటువంటి రిపోర్టు తప్పు, రీసర్వే చేయాలని చెప్పేసి, రీగణన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కర్ణాటకకు ఆర్డర్ ఇచ్చిండ్రు. ఈ సందర్భంగా మేము అడుగుతున్నది ఏంటంటే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఇక్కడ కూడా మేధావులు, బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, విభిన్న వర్గాల వారు ఇదంతా తప్పుడు సర్వే, ఇది సరైనది కాదని చెప్పేసి అనేక రకాలైన అభ్యంతరాలను ఇచ్చినారు.
ఈ అభ్యంతరాలని మీరు స్వీకరించి కర్ణాటకలో ఏ రకంగా రీసర్వే చేయాలన్నారో ఇక్కడ కూడా ఈ అభ్యంతరాలను ఏ రకంగా సరిచేస్తారో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకోసం అంటే అసలు ఈ సర్వే ఏదైతుందో తెలంగాణలో చేసినటువంటి సర్వే తప్పుల తడక అని చెప్పేసి అందరు చెప్పిండ్రు. ముఖ్యంగా తెలంగాణలో పట్టణ జనాభా 52% ఉంది. పట్టణ జనాభాలో అంటే 52% ఉన్నది. 20% మంది ఇవాళ ఊర్ల నుంచి హైదరాబాద్కు లేకపోతే పట్టణాలకు మైగ్రేట్ అవుతూ ఉన్నారు. ఈ మైగ్రేట్ అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మా బీసీ సోదరులే, బీసీ కుటుంబాలే. అనేక రకాల పని చేసుకొని ఇల్లు కట్టనీకి లేకపోతే లేబర్ పని చేసి వస్తున్నటువంటి బీసీ సంఘాలు అందరూ కూడా ఊర్లలో లేక 20% హైదరాబాదు పట్టణాలకు వస్తున్నారు వలస. వాళ్ళు ఎవరిని కూడా లెక్క చేయలే నువ్వు. 20% ప్రజలని మైగ్రేట్ అయినటువంటి వలస వచ్చి బతుకుతున్నటువంటి పొట్టకూటి కోసం హైదరాబాదు లేకపోతే నగరాలకు వచ్చి కూలీలాలు చేసుకుంటున్నటువంటి మా బీసీలని ఏ కులాన్ని కూడా నువ్వు సర్వే చేయకుండా ఇవాళ బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించినట్టుగా మాకు కనబడతా ఉంది. కాబట్టి ఇవాళ మీరు ఈ బీసీ సంఘాల మేధావుల యొక్క అభ్యంతరాలను సరిచేసి మరి కర్ణాటకలో ఏ రకంగా చేస్తారో తెలంగాణలో అట్లే చేస్తారా చేయరా? చేయకపోతే ఇక్కడ బీసీలు మీకు సరైనటువంటి గుణపాఠం చెప్తారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బహుశా దేశం మొత్తం కావచ్చు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేయడంలో కాంగ్రెస్ పార్టీ కంటే పెద్దది ఇంకోటి ఏది ఉండదు. నిర్వీర్యం ఏం చేయాలనో ఎట్లా చేయాలనో వాళ్ళకి తెలిసినట్టుగా ఏ రాజకీయ పార్టీ కూడా తెలియదు. తెలంగాణలో ఇప్పటికీ మొత్తం స్థానిక సంస్థలు ఎన్నికలు అయిపోయి మొత్తం కొలాప్స్ అయిపోయినాయి. గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీసు, చివరికి కార్పొరేషన్స్ కూడా 3 మాత్రమే మిగిలి ఉన్నాయి. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం తప్ప మిగతా అన్ని స్థానిక సంస్థల యొక్క టైం అయిపోయి ఇలా అధికారుల పాలనతోటి సతమతమవుతున్నాయి, ఇబ్బంది పడతా ఉన్నాయి. అసలు పెట్టేటువంటి ధైర్యం లేకనా, ఓడిపోతాననా, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల అభిప్రాయం మంచిగా లేదనా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు ఎలక్షన్స్ పెడతలేరు అనేటువంటిది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ముఖ్యంగా 42% రిజర్వేషన్స్ మేము ఘనంగా పెడతాం, మేము స్థానిక సంస్థలలో అందరికి రిజర్వేషన్స్ ఇస్తాం బీసీలకు అని చెప్పి చెప్పినాం. 42% ఇస్తే బీసీలు ఎక్కడ బాగుపడతారని చెప్పేసి భయపడుతున్నావా, లేకపోతే కొన్ని వర్గాలు ఇబ్బంది పెడతాయి నన్ను అని చెప్పేసి భయపడుతున్నావా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఓటు బ్యాంకు రాజకీయాలు ఎందుకు చేసిర్రు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే కేంద్రం మేము చేసిన సర్వేని 9th షెడ్యూల్లో చేర్చలేదని చెప్పేసి మాట్లాడుతున్నాం. అసలు 9th షెడ్యూల్లో చేర్చాల్సినటువంటి అవసరం ఉందా? స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో పూర్తి స్వేచ్ఛ రాష్ట్ర ప్రభుత్వాలదే. కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు పూర్తి స్వేచ్ఛ ఉన్న తర్వాత నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? ఆర్టికల్ 243 ప్రకారం నువ్వు సర్వే చేసుకొని శాస్త్రీయతని నిరూపించుకొని నువ్వు వెంటనే ఎలక్షన్లు పెట్టవచ్చు. కానీ నువ్వు ఎలక్షన్లు పెడతలేమంటేనే మాకు అనుమానం వస్తుంది. ప్రజలలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయిన కారణంగా, 6 గ్యారంటీలు అమలు చేయలేకపోయిన కారణంగా పూర్తి వ్యతిరేకత ఉంది. అందుకోసమనే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసుకుంటూ స్థానిక సంస్థలని నిర్వీర్యం చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం స్పష్టంగా మనకు కనబడతా ఉంది. అందుకనే మేము అడుగుతా ఉన్నాం, బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి నువ్వు ఎన్నికలు పెడతలేవా? లేకపోతే ఏదైనా వర్గం నిన్ను ఇబ్బంది పెడుతుంది బీసీలకు ఇస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నావా? లేకపోతే కాంగ్రెస్ ఓడిపోతుందని చెప్పేసి భయపడుతున్నావా? ఓడిపోతే రాహుల్ గాంధీ నన్ను ఏం చేస్తానని చెప్పేసి ఆలోచన చేస్తున్నావా? ఇవన్నీ కూడా కింద ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకనే మేము ఒకటే నిన్ను అడుగుతా ఉన్నాం, నీ భయాన్ని మానుకొని ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇక్కడ ఒక స్పష్టమైనటువంటి విషయం చెప్తా ఉన్నాం. 1935లో క్యాస్ట్ సెన్సస్ చేసిండ్రు ఒకసారి. అప్పుడు ప్రతి కులం ఎంత, మహిళలు ఎంత అని ప్రతీది కూడా ఆ రోజు స్పష్టంగా మనకు 1935లో అంటే 1935లోనే శాస్త్రీయంగా సర్వే చేసిన రిపోర్ట్ కూడా ఇక్కడ మీకు ముందు చూపిస్తా ఉన్నా. కానీ ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగింది, ఇన్ని రకాలుగా చేసిన తర్వాత కూడా ఇలా కులగణన చేయలేక కాంగ్రెస్ పార్టీ ఒక కర్ణాటక రాష్ట్రంలోనే ఒక తెలంగాణలోనే చేయలేక ఇలా అపసోపాలు పడుతూ దేశంలో అంతా మేము ఆదర్శం అని చెప్పుకునేటువంటి నైతిక హక్కు రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, సిద్దిరామయ్యకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు.